కీర్తనల గ్రంథం 46వ కీర్తన 10వ వచనంలో ఊరకనే ఉండుడి, నేనే దేవుణ్ణని తెలుసుకొనుడి అని దేవుని వాక్యంలో మనకు తెలియజేయబడతా ఉంది. మనకు సమస్యలు వచ్చినప్పుడు మనం ఏదో చేసేసి అన్నీ మన కంట్రోల్లో ఉంటే బాగుండు, అప్పుడే మనశ్శాంతితో శాంతి సమాధానాలతో ఉండగలుగుతాను అని మనం అనుకుంటాం. కానీ నిజానికి అలాంటి శాంతి సమాధానం దేవుడు లేకుండా మనకు స్వతహాగా రానే రాదు. దేవుని వాక్యంలో చెప్పబడుతున్నట్లుగా ఊరకనే ఉండుడి అనేటువంటి మాట దేవునికి మన యొక్క సమస్తాన్ని సమర్పించి ఆయన యొక్క స్వాధీనంలోనికి తేవడాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. స్టిల్నెస్ is surrender అని మనం చెప్పుకోవచ్చు. అంటే మనం ఊరకనే ఉండడం అనేది దేవునికి మనల్ని మనం సరెండర్ చేసుకుంటున్నామని దాని అర్థం. కాబట్టి దేవునికి మనం సంపూర్ణంగా మన సమస్యలను కానీ, మన యొక్క ఒడిదుడుకులను కానీ, మన జీవితాన్ని కానీ సరెండర్ చేసుకుంటేనే కానీ నిజమైన సమాధానం మనం అనుభవించగలుగుతాం. దేవుడు సార్వభౌమ అధికారని, అన్నిటి మీద అధికారం కలిగిన వాడని, మన జీవితాల మీద కూడా ఆయనకే సర్వ అధికారం ఉందని, ఆయన తప్ప మరి ఎవరు కూడా మన జీవితాలని కంట్రోల్ చేయలేరని మనం గ్రహించినప్పుడు నిజమైనటువంటి సమాధానం, ఆయన మంచి దేవుడు కాబట్టి ఆ సమాధానాన్ని మనం అనుభవించగలుగుతాం. దేవుడు చూసుకుంటాడులే అనేటువంటి నిశ్చింత మనలోనికి వస్తుంది. కాబట్టి ఊరకనే ఉండుడి అనేటువంటి మాట దేవుడు మనకు ఊరకనే చెప్పలేదు. మనం మౌనంగా దేవునిపై మనం ఆనుకోవాలని చెప్తా ఉన్నాడు. అలాగని మనం ఏం చేయకూడదని కాదు, కానీ మన పనులు మనం చేసుకుంటూ ఉంటూ ఆయనపై మనం ఆధారపడటం చాలా మంచిది. రెండవది, నేనే దేవుడిని తెలుసుకొనుడి. దేవుడి గురించి మనకి ఒక అవగాహన ఉంటుంది. బైబిల్లో మనం చదువుతూ ఉంటాం. మనకి మన హెడ్ నాలెడ్జ్ అంటారు, అంటే మన తలలో ఆయన గురించి నాలెడ్జ్ ఉంటుంది. కానీ నిజానికి ఆ ఎక్స్పీరియన్సింగ్ గాడ్, దేవుణ్ణి మనం అనుభవించటం అనేది, అనుభవ జ్ఞానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. తలలో దేవుడు ఉన్నాడు, దేవుడు చేస్తాడు అని తెలుసుకోవటమే కాదు, కానీ ఆయనను అనుభవించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆయనను సన్నిహితంగా ఎరిగి ఉండడం. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు ఆయన సన్నిహితంగా ఎరుగున్నారు కాబట్టి సమస్యలు వచ్చినా సరే, ఎంత భయంకరమైన పోరాటాలు వచ్చినా, ఊహించండి దానియేలుని సింహాల బోన్లో వేసినప్పుడు మనలాంటి వాళ్ళు అయితే ఎంత కంగారు పడిపోయి ఉండేవాళ్ళు. కానీ దానియేలు కంగారు పడలేదు, వెళ్ళిపోయాడు, ఆ సింహాల బోన్లోకి వెళ్ళిపోయాడు, చక్కగా హాయిగా వెళ్ళిపోయాడు. ఎందుకంటే దేవుడు ఆయనతో ఉన్నాడని తెలుసు. It is a personal knowledge, intimate knowledge. దేవుని గురించినటువంటి సన్నిహితమైనటువంటి ఆ యొక్క జ్ఞానము, సన్నిహితమైనటువంటి సంబంధము అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి దేవుని గురించి, ఆయన యొక్క నమ్మకత్వాన్ని గురించి, ఆయన యొక్క క్యారెక్టర్ గురించి, ఆయన యొక్క స్వభావాన్ని గురించి ఎరిగి ఉండాలి అనేది దేవుడు మనకి ఇచ్చేటువంటి పిలుపు. మూడవదిగా, దేవుని యొక్క సన్నిధి మనతో ఉంది అని మనం తెలుసుకున్నప్పుడు మన జీవితాల్లో జరుగుతున్నటువంటి వాస్తవాలను మనం ఒక భిన్నమైన దృష్టితో చూస్తాం. అందరూ ఒక దృష్టితో చూస్తారు, మనం వేరే దృష్టితో చూస్తాం. దేవుడు మనకు తోడుగా ఉన్నాడని, దేవుడు మనకు సన్నిహితంగా ఉన్నాడని, దేవుని సన్నిధి మనకు తోడుగా ఉందని, దేవుడు మన ప్రక్కనే ఉన్నాడని ఆ యొక్క దృష్టితో మనం దాన్ని చూడగలుగుతాం. కాబట్టి అటువంటి సందర్భంలో ప్రతి భయానికి ఉన్నటువంటి శక్తి, అది ఎటువంటి భయమైనా సరే దానికి ఉన్న శక్తి నిర్వీర్యమైపోతా ఉంది. అంటే అది మనల్ని భయపెట్టలేదు, ఎటువంటి భయమైనా మనలను భయపెట్టలేదు. కాబట్టి మన యొక్క నిరీక్షణ దేవుని మీద ఉంటుంది, దేవునిలో యాంకర్ అయ్యి, అంటే దేవునిలో స్థిరపడిపోయి ఉంటుంది. కాబట్టి భయాన్ని పోగొట్టుకొని నిరీక్షణ కలిగి నిశ్చింతగా మనం జీవించే వారంగా ఉంటాం. సెయింట్ ఆగస్టిన్ ఒక మాట చెప్పాడు, ప్రభువా నువ్వు మమ్మల్ని నీ కోసమే తయారు చేసుకున్నావు, కాబట్టి నీలో మేము విశ్రాంతి పొందే వరకు, నీలో మేము సమాధానాన్ని పొందే వరకు మాకు సమాధానం కానీ విశ్రాంతి కానీ దొరకదు నాయనా అన్నాడు. నిజమే, మనం ఎన్నో చోట్ల ఈ సమాధానం కోసం వెతుకుతూ ఉంటాం. మనం అనుకుంటాం అన్నీ నా చేతిలో ఉంటే, అన్నీ నా చెప్పు చేతుల్లో ఉంటే, అన్నీ నా కంట్రోల్లో ఉంటే నేను సమాధానంగా ఉంటాను అనుకుంటాం. కానీ నిజానికి అన్నీ దేవుని చేతుల్లో మనం పెట్టినప్పుడే మనం సమాధానంగా ఉంటాం. కాబట్టి మన సమస్త జీవితాన్ని దేవుని చేతిలో పెడదాం, మన సమస్యను దేవుని చేతిలో పెడదాం, దేవుడిచ్చి సమాధానాన్ని అనుభవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, ఈ సమయం అందు నీ బిడ్డలు ఎటువంటి సమస్యలో ఉన్నారో నాకు తెలియదు, కానీ అన్నీ నువ్వు చూస్తున్నావు. ప్రభువా, మీ బిడ్డలు మీరు దర్శించండి, ఆదరించండి, బలపరచండి. నీ సహాయం మీ బిడ్డలకు అనుగ్రహించి ప్రభువా అన్నిటినీ నీ చేతిలోనికి వారు పెట్టుచుండగా మా ఊహలకు మించినటువంటి సమాధానం చేత వారిని తృప్తిపరిచి బలపరచమని, వారి యొక్క ఆలోచనలకు వారి హృదయాలకు కావలి ఉంచమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.